శారద కేపీతో ఫోన్లో మాట్లాడుతూ ఉండగా గగన్ రూమ్లోకి రాకుండా కాపలాగా భూమి రూమ్ బయటే నిలబడుతుంది. అప్పుడే ట్యాబ్లెట్స్ని, ఫ్రూట్స్ని తీసుకొని గగన్ పైకి వస్తూ ఉండగా కంగారుగా భూమి గగన్ని ఎలా ఆపాలో తెలియక మాటల్లో పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఏది బావా, ఒకసారి ట్యాబ్లెట్స్ చూయించు అని అంటుండగా, ఆహా, నువ్వు ఎంబీబీఎస్ డాక్టర్వి, మరి అవి మంచివో చెడువో చెప్తావు అని వెటకారంగా అంటుంటాడు గగన్. పోనీ ఫ్రూట్స్ అయినా చూయించు బావా, ఫ్రూట్స్ తీసుకొచ్చావు కదా అత్తయ్యకి అని గగన్ అని ఆపే ప్రయత్నం చేస్తూ ఉంటుంది భూమి. అవసరం లేదు అని పక్కకి నెట్టైపోతూ ఉంటాడు గగన్. కానీ భూమి వినకుండా భూమి గగన్ చేతిలో ఉన్న పండ్ల బుట్టని లాక్కొని ఆ ఫ్రూట్స్ చూసే ప్రయత్నం చేస్తున్నట్టు యాక్టింగ్ చేస్తూ గగన్ని కిందికి నెట్టేస్తుంది. ఇక గగన్ పైన భూమి పడిపోతుంది. భలే లాక్కున్నావు బావా నన్ను నీ మీదికి అని భూమి అంటూ ఉండగా, నేను నిన్ను లాక్కున్నానా అని గగన్ ఆశ్చర్యంగా అడుగుతుండగా, అవును మరి, పడిన వాళ్ళు కింద పడతారు, నన్ను లాక్కున్నావు కాబట్టి నేను నీ మీద పడ్డా అని అంటూ భూమి ఇంకా గగన్ని డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. చెప్పు బావా చెప్పు అని మాటల్లో పెడుతూ ఉంటుంది భూమి. ఆలోచిస్తున్న గగన్ గడ్డాన్ని గట్టిగా లాగేస్తుంది భూమి. హా, దెయ్యం అని తిడుతూ ఉంటాడు గగన్. లే నువ్వు అని అంటూ విసుక్కుంటూ ఉంటాడు గగన్. కానీ భూమి గగన్కి ముద్దు పెట్టబోతుండగా ఏయ్ లే అని అంటూ ఒక్కసారిగా నెట్టేసి పైకి లేస్తాడు గగన్. మరోవైపు రత్నాన్ని అరెస్ట్ చేసి సెల్లో పెడతాడు ఎస్పీ సూర్య. చెప్పు అని అంటూ ఉండగా, నన్ను ఎందుకు అరెస్ట్ చేశారు అని అడుగుతూ ఉంటుంది రత్నం. ఓహో, నీకు తెలీదా అని అంటూనే తన ట్రాక్ రికార్డ్ అంతా చెక్ చేసి ఏ స్టేషన్లో తనపై ఏ కంప్లైంట్ ఫైల్ అయిందో చెప్తూ ఉండగా రత్నం షాక్ అవుతుంది. నాకేం తెలీదు సార్, ఇవన్నీ తప్పుడు కంప్లైంట్లు, నేనే తప్పు చెయ్యలేదు అని అంటూ ఉంటుంది రత్నం. అవునా, నిజంగానా? ఓహో, ఆ రోజు గెస్ట్ హౌస్లో మా అన్నయ్యని చంపింది నువ్వే కదా అని అంటూ ఉండగా, లేదు సార్, నాకే పాపం తెలీదు అని రత్నం బుకాయిస్తూ ఉండగా, మనిషిని పోలిన మనుషులు చాలామంది ఉంటారేమో, కానీ వేలు ముద్రలు ఎవరివి మ్యాచ్ అవ్వవు. నీ వేలు ముద్రలు అక్కడ మ్యాచ్ అయ్యాయి. నీకు మా అన్నయ్యకి సంబంధం లేదు, నిన్ను ఎవరో గైడ్ చేస్తున్నారు, చెప్పు అని సూర్య నిలదీస్తుండగా, లేదు సార్ లేదు అని రత్నం బ్రతిమిలాడుతూ ఉండగా, 24 గంటలు కొట్టండి, నోటి నుండి నిజం వచ్చే వరకు కక్కించండి అంటూ బయటికి వెళ్ళిపోగానే లేడీ కానిస్టేబుల్ వచ్చి లాఠీతో రత్నాన్ని చితక బాధేస్తూ ఉంటుంది. ఇక రాత్రిపూట శారదాకి తినిపిస్తూ ఉంటుంది భూమి. వద్దమ్మా అని శారద అంటుండగా భూమి బలవంతం పెట్టి తినిపిస్తూ ఉంటుంది. ఇక శారద వద్దనగానే సరే అత్తయ్య అని అంటూ భూమిని వెళ్ళి పడుకోమంటుంది శారద. అలాగే అత్తయ్య అని అంటూ శారదకి గుడ్ నైట్ చెప్పి భూమి వెళ్ళిపోతుంది. కానీ మళ్ళీ చాప దిండుతో శారద రూమ్లోకి వస్తుంది భూమి. ఏంటమ్మా మళ్ళీ వచ్చావు అని అంటూ ఉండగా, పడుకోవడానికి అత్తయ్య, ఎక్కడ పడుకోవాలో అర్థం కావట్లేదు. హాల్లోనేమో దోమలున్నాయి, సోఫాలేమో నిద్ర పట్టదు, అందుకే ఇక్కడైనా పడుకుందామని వచ్చాను అని అంటూ ఉంటుంది భూమి. నువ్విక్కడ పడుకోవడం ఏంటమ్మా, గగన్ రూమ్లో కదా నువ్వు పడుకోవాల్సింది అని శారద అంటూ ఉండగా, మీ అబ్బాయి నన్ను రూమ్లోకి కూడా అడుగు పెట్టనివ్వట్లేదు అత్తయ్య అని అంటూ ఉంటుంది భూమి. అవునా? లేదు, వాడి రూమ్లోనే పడుకోవాలి, నువ్వు వెళ్ళు అని అంటుండగా, నా మాట వినడత్తయ్య, నేను చెప్తే చాడీలు చెప్తున్నావు అంటాడు, మీరే చెప్పండి అని భూమి అనగానే అలాగే అంటూ ఓపిక తెచ్చుకొని గగన్ గగన్ అని కాస్త గట్టిగా పిలుస్తుంది శారద. ఏంటమ్మా అని అనగానే, ఇప్పటి నుంచి భూమి నీ గదిలోనే పడుకుంటుంది, నువ్వు భూమికి తాళి కట్టి ఆలిని చేసుకున్నావు, నీ గదిలోనే పడుకోవాలి అని అంటుంటుంది శారద. లేదు, నేను కట్టలేదు, నేను నా రూమ్లో పడుకోనివ్వను అని అంటుంటాడు గగన్. నేను చెప్తున్నాను విను, ఇదే ఫైనల్, నీ రూమ్లోనే పడుకోవాలి భూమి అనగానే శారదాని ఇంకా మాట్లాడించడం ఇష్టం లేని గగన్ అలాగే అని అంటూ వెళ్ళిపోగానే thank you అత్తయ్య అని భూమి అంటూ వెళ్ళబోతూ ఉండగా శారద ఆగమ్మా ఒక్క నిమిషం, చిన్న మాట అని అంటూ ఉండగా చెప్పండి అత్తయ్య అని అంటుంది భూమి. మీకు పెళ్ళైతే జరిగింది కానీ ఇంకా ముహూర్తం పెట్టలేదు కదా, ఆ ముహూర్తం పెట్టే వరకు మీరు కాస్త దూరంగా ఉండండి అని అనగానే దానికి ఇంకా తొందర లేదత్తయ్య, మీ మాట పాటిస్తాను, దూరంగానే ఉంటాను అని భూమి అంటూ ఉంటుంది. రూమ్లోకి వెళ్ళేసరికి గగన్ కింద చాప పరిచి దిండు వేసి బెడ్షీట్ వేస్తూ ఉంటాడు. ఏంటి బావా నువ్వు కింద పడుకోవడం ఏంటి బావా అని అంటూ ఉంటుంది భూమి. నేను కాదు నీ కోసం అని అంటుంటాడు గగన్. అమ్మో నేను కింద పడుకోలేను బావా, నాకు భయం, నేను ఒకసారి చిన్నప్పుడు కింద పడుకున్నప్పుడు నన్ను తేలుకుంటుంది, నాకు భయం, నేను పడుకోలేను అని అంటూ ఉంటుంది భూమి. అవసరం లేదు పడుకో, పడుకుంటూ ఉంటే ఆ భయం ఎగిరిపోతుందిలే అని అంటుంటాడు గగన్. లేదు బావా నువ్వే అడ్జస్ట్ అవ్వు అనగానే కోపంగా చూస్తాడు గగన్. అయితే సరే బెడ్ పెద్దదే కదా బావా, నేను ఒకవైపు నువ్వు ఒకవైపు పడుకుందాం బావా అని గోముగా అడుగుతుంది భూమి. దానికి కూడా చురుగ్గా చూస్తాడు గగన్. బావా ప్లీజ్ బావా, నేనైతే కింద పడుకోలేను, నాకు భయం, బెడ్ పైనే పడుకుంటాను, నువ్వు అటు పక్క పడుకో నేను ఇటు పక్క పడుకుంటా అని మళ్ళీ భూమి అడగగానే సరే చస్తానా అని అంటూ ఉంటాడు గగన్. ఇదిగో బావా పాలు అని భూమి అందించగానే ఇప్పుడెందుకు అంటాడు గగన్ అనుమానంగా చూస్తూ.
బావా నువ్వు రోజు డైలీ తాగుతావు కదా, ఇంకా వేరే దానికి కాదు అని అంటూ ఉంటుంది భూమి. ఇందులో ఏం కలపలేదు కదా అని గగన్ అనుమానంగా అడిగేసరికి లేదు బావా నువ్వు పాలు తాగి పడుకో అంటూ భూమి వెళ్ళి పడుకుంటుంది. గగన్ కూడా పాలు తాగేసి మంచానికి మరోవైపు పడుకుంటాడు. ఇద్దరు నిద్ర పట్టక అటు ఇటు తొర్లుతారు. ఇక కాసేపటికి నిద్రలోకి జారుకుంటారు ఇద్దరు. కానీ నిద్రలో గగన్ భూమి దగ్గర దగ్గరికి జరిగి భూమిపై చేయి వేస్తాడు. వామ్మో అని అనుకుంటూ గగన్ చేయిని తీసేస్తుంది భూమి. కానీ గగన్ వదలకుండా భూమిని గట్టిగా వాటేసుకొని చేతులు కాళ్ళు వేస్తూ ఉంటారు. వామ్మో అని అనుకున్న భూమి పక్కనే ఉన్న స్ప్రే బాటిల్ తీసుకొని గగన్పై స్ప్రే చేసేసరికి ఉలిక్కిపడి కూర్చుంటాడు గగన్. ఏయ్ ఏం చేసావే అని అడుగుతూ ఉండగా నిన్ను నిద్ర ఎలా లేపాలో తెలియక ఇలా లేపాను అంటూ ఉంటుంది భూమి. ఇంకా ఆవేశపడుతూ నువ్వేం చేస్తున్నావో తెలుసా, నా మీద కాళ్ళు చేతులు వేస్తున్నావు అని అనగానే ఇప్పుడు దొరికావే, నేను కాళ్ళు చేతులు వేస్తే తప్పేంటి, నేను నీకు తాళి కట్టాను కదా, నువ్వు నా భార్యవే కదా, భార్య పైన కాళ్ళు చేతులు వేయడం తప్ప అని అంటూ భూమిని నిలదీస్తుంటాడు గగన్. ఇంకా ఇలా మాట్లాడుతూ ఉంటాడు. తాళి కట్టాను కదా, తాళి కట్టిన వాడికి తనువును దగ్గర చేయడానికి నీకేంటమ్మా ఇబ్బంది, భార్యాభర్తలు ఎలా ఉంటారో అలా ఉండొచ్చు కదా, నేను నీ మీద చెయ్యేస్తే నీకేంటి ప్రాబ్లం, ఇప్పుడు చెయ్యి కాలు, ఆ తర్వాత ఇంకేదో జరిగిపోతుందని నువ్వు అదోలా ఫీల్ అవుతున్నావు, నేను నీకు తాళి కట్టలేదు, ఇది కన్ఫర్మ్, ఒప్పుకో అని గగన్ అంటూ ఉండగా లేదు బావా నువ్వే తాళి కట్టావు, ఇంతకు ముందు వచ్చేటప్పుడే నీకు దూరంగా ఉండమని ఇంకా ముహూర్తం పెట్టలేదని అత్తయ్య చెప్పింది, అందుకే తప్ప ఇలా కాదు, నువ్వే నాకు తాళి కట్టావు, అత్తయ్య చెప్పకపోతే నువ్వు చెయ్యి వేసిన మరుక్షణం నేను నిన్ను అల్లుకుపోయేదాన్ని, నేను ఎంత ప్రేమించానో నీకు తెలియదా బావా, నీకోసం అబద్ధం చెప్పమన్నా చెప్తాను కానీ నీ ముందు నేను అబద్ధం ఆడలేను, నువ్వే తాళి కట్టావు అని భూమి అంటుండగా లేదు నేను కట్టలేదు అని అంటుండగా లేదు నువ్వే కట్టావు అని వాళ్ళిద్దరూ గొడవ పడుతూ ఉంటారు. అలా తెల్లారిపోతుంది. ఇక ఎస్పీ రత్నాన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తూ శరత్చంద్రాన్ని స్టేషన్కి పిలిపిస్తారు. ఏంటి పిలిచారు అంటుండగా ఒక ముద్దాయి దొరికింది అని చెప్తాడు సూర్య. ఎవరు? ఆ రోజు ఫోటో చూపించిన అమ్మాయా అని అడుగుతుండగా అవును ఆ అమ్మాయే దొరికింది, తను నోరు విప్పితే శోభాచంద్ర మరణ రహస్యంలో ఏదైనా క్లూ బయటపడుతుందేమో అని మిమ్మల్ని పిలిచాను అని అంటూ ఉంటాడు సూర్య. తను ఎలా దొరికింది అనగానే రోడ్డు మీద భూమి పరిగెత్తడం అంతా చెప్పేస్తూ ఉంటాడు సూర్య. శరత్ చంద్ర షాక్ అవుతాడు, కోపంగా రగిలిపోతూ ఉంటాడు. అపూర్వే నేరస్తురాలు అని రత్నం బయటపెడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.